వస్తారు? యేసు ప్రభుతో పాటు ఎంతమంది ఉంటారు? పదహైదా పదహారా? పదమూడు మంది ఉంటారు కదా. మరి అంతమందికి భోజనం చేయాలంటే ఎట్లా? ఏది ప్రభు, ఆమె నీ పాదము దగ్గర కూర్చుంది, నేనంతా హైదరాబాదు దమ్ బిర్యానీ చేయాలనుకుంటే, అమ్మా మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకొన్నది, ఉత్తమమైనది ఎన్నుకుంది. ఎందుకో ఆయన అరదుగా గృహాలు దర్శించేవాడు. అందులో ఈ గృహాన్ని అమితముగా ప్రేమించాడు ఆయన. ఈ గృహాన్ని అమితముగా. అందుకే ఇందాక మనం చదువుకున్నాం కదా, నీవు ప్రేమించువాడు కనుక మరియా ఆయన పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వింటావు. ఆయన బోధ, ఆయన మాటలు నీకు నెమ్మది కలగజేస్తాయి. నూట పంతొమ్మిది కీర్తన యాభై వచనములో ఆ నూట పంతొమ్మిది కీర్తన యాభై వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది.
నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మదికరము, నెమ్మది కలిగించి ఉన్నది.
దేవుని వాక్యం. యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీవిచ్చిన వాక్యమును బట్టియే కదా. నీ ఎదుట పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. నీ ఎదుట పాపము చేయకుండునట్లు దేవుని వాక్యము నీ హృదయములో ఉంటే నెమ్మది. దేవుని వాక్యము నీ హృదయములో ఉంటే ఆరోగ్యము. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయము ఇరవై నుండి, నా కుమారుడా
నా మాటలు ఆలకింపుము,
నా మాటలను ఆలకించుము,
నా వాక్యములకు నీ చెవి ఎగ్గుము,
నా వాక్యములకు నీ చెవి ఎగ్గుము, వాటిని తొలగిపోనీయకుము, భద్రం చేసుకొనుము, దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యము.
నీ కన్నుల ఎదుట నుండి నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఆరోగ్యం నీ హృదయములో నుండి.
దేవుని మాటలు నీ హృదయములో ఉంటే చాలు. సచిన్ టెండూల్కర్ పాపం వాని బాడీ గార్డు మొన్న ఆత్మహత్య చేసుకున్నాడంట. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో తెలియదు. సచిన్ టెండూల్కర్ యొక్క బాడీ గార్డు ఆయన ఏమంటారా? ఏం తాగమంటారా? ఏం తాగమంటాడు చెప్పు? ఆవు పాల, గాడిద పాల, గేదె పాల? నువ్వే చెప్పు బా అంటున్నాడు మా Lenin. Boost up secret my Boost తాగండి, సిక్సర్లు కొట్టండి అంటున్నాడు. ఆ యాడికి ఆయనకు కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి. కానీ అసలైన సీక్రెట్ ఏంటంటే దేవుని వాక్యము నీ హృదయములో ఉంటే నీకు ఆరోగ్యము. కానీ యాడుంటుంది నీ వాక్యము? దేవుని వాక్యం నీ హృదయంలో యాడుంటుంది? హృదయమంతా అసూయత నిండుకొని ఉంది.
అసూయ ఎముకలకు కుళ్ళు అనే మాట మనం చూస్తాం. అసూయ ఎముకలకు కుళ్ళు. జాగ్రత్త. నీ హృదయములో దేవుని వాక్యం ఉంటే నీకు ఆరోగ్యము, ఆనందము. యిర్మీయా గ్రంథం పదహైదు పదహారులో నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, సైన్యములకు అధిపతి యెహోవా నీ పేరు నాకు పెట్టబడెను, నీ మాటలు నాకు ఆనందమును సంతోషమును కలగజేయుచున్నవి. దేవుని మాటలు, దేవుని పాదముల యొద్ద నీకు ఆదరణ. నాలుగో మాట ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడవ వచనములో, నేను చచ్చిన వాని వలె పడి తిని. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము పదిహేడవ వచనము,
నేను ఆయనను చూడగానే
నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని,
చచ్చిన వారి వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ఆయన తన కుడి చేతిని నా మీద ఉంచి నాతో ఇట్లనెను, భయపడకుము.
నా మీద ఉంచి నాతో ఇట్ల నేను భయపడకుము. ప్రతిరోజు దేవుని ప్రజలతో, దేవుని పిల్లలతో బైబిల్లో ఎన్ని వేల వాగ్దానాలు ఉన్నాయి? ముప్పై వేల వాగ్దానాలు ఉన్నాయి. బైబిల్లో ముప్పై వేల వాగ్దానాలు ఉన్నాయి. సంవత్సరానికి ఎన్ని దినాలు? విన్సెంట్ చెప్పగలవా? ఎన్ని దినాలు చెప్పు. లే లేనైనా చెప్పు, చెప్తాడంట మా విన్సెంట్. బత్తలు విన్సెంట్ చెప్తాడు, చెప్పు. సంవత్సరానికి ఎన్ని దినాలు? రెండు వందల డెబ్బై ఐదా, మూడు వందల డెబ్బై ఐదా, నాలుగు వందల డెబ్బై ఐదా? చెప్పు. లేయా నీకు వచ్చాక రాదంట. నువ్వు ఆమెనంటే పాట పాడేది సిద్ధంగా ఉంది కానీ ఎన్ని దినాలు తెలియదంట లేయక్క. అవక్క తెలుసాక? అన్ను అన్ను చెప్పు ప్రసన్న, ఎన్ని దినాలు మా? ఎంత? అబ్బా ఇంగ్లీష్ చెప్పింది పా, ఒకసారి తప్పట్లు కొట్టండియా. గుడ్ గుడ్. కూర్చో. జీన్స్ ప్యాంట్ వేసినాడు, ఏమీ తెలుదు. మళ్ళీ టీ షర్ట్ కూడా అడుగుతాడు, ఆ టీ షర్ట్ లేదు బయటికి రాడంట మా వాడు విన్సెంట్. లీపు సంవత్సరం అయితే మూడు వందల అరవై ఆరు, ఐదు సంవత్సరాలకు ఓ రోజు వస్తుంది. ప్రతిరోజు తన పిల్లలతో ఏమంటాడంటే భయపడకుము. నీ ఆధ్యాత్మిక జీవితంలో ప్రతిరోజు దేవుడు తన ప్రజలతో ఏమంటాడంటే భయపడకు ప్రతి విషయములో. ఇక్కడ అంటున్నాడు, తన ప్రజలకు ఆయన అభయమిచ్చే దేవుడు. విలాప వాక్యాలు మూడు నలభై ఏడులో నేను నీకు మొరలిడగా నీవు నా యొద్దకు వచ్చితివి, నా యొద్దకు వచ్చి భయపడకుమి అని సెలవిచ్చితివి కదా. ఆరవ మాట, ఆరవ మాట, ఆయన పాదముల యొద్ద జీవితము బాగుపడుతుంది. లూకా సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. లేదంటే నీ కుటుంబము లేదా నీ బ్రతుకు ఆయన బాగు చేయువాడు. సేన అనేవాడు, సేన అనేవాని జీవితంలో రెండు వేల దయ్యాలు పట్టినప్పుడు ఇనుప సంకెళ్ళు వాడేమీ చేయలేకపోయాడు, తుత్తునీలుగా చేసేసాడు. వారి యొక్క నివాసము సమాధులలోనే గాని ఇంటిలో నివసించేవాడు. దేవుడు వానిని స్వస్థపరచినప్పుడు వాడు యేసు పాదముల యొద్ద కూర్చున్నాడు. మార్కు సువార్త మార్కు సువార్త ఐదవ అధ్యాయము, మార్కు సువార్త ఐదవ అధ్యాయము పదహైదవ వచనం. జనులు జరిగినది చూడగా యేసునొద్దకు పోయి ఆ సేనాన దేవుళ్ళు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండ చూసి భయపడిరి. ఆయన పాదముల యొద్ద నీ జీవితము బాగుపడుతుంది.
ఆయన పాదముల యొద్ద కృతజ్ఞత. ఆ యొక్క పది మంది కుష్ఠరోగులు బాగుపడితే ఎంతమంది దేవుని స్తుతించారా? ఎంతమంది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేకొచ్చారు? పది మందిలో ఎంతమంది వచ్చారు? తెలుసా? తెలుసా? తెలియదు. ఎంతమందిరా? పదహైదు, పదహారు. ఎంతమంది? పదిహేడు పదహారులో వారిలో ఒకరికి స్వస్థత కలుగుట చూసి వాడు పరిగెత్తుకొని వచ్చి ఆయన పాదముల మీద పడి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. వాడు సమరయుడు. ఆయన పాదముల యొద్ద జీవము, ఆయన పాదముల యొద్ద స్వస్థత, ఆయన పాదముల యొద్ద ఉపదేశము దొరుకుతుంది. ఆయన పాదముల యొద్ద క్షమాపణ దొరుకుతుంది. ఆయన పాదముల యొద్ద ఆదరణ దొరుకుతుంది. ఆయన పాదముల యొద్ద జీవితము బాగుపడుతుంది. ఆయన పాదముల యొద్ద కృతజ్ఞత. ఆ సమరయుడు వాడు పరిగెత్తుకొని వచ్చి ఆయన పాదముల మీద పడి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెను. వాడు సమరయుడు. ప్రియుడా, నీ ఆధ్యాత్మిక జీవితములో దేవుడు చేసిన మేళ్లను బట్టి ఆయనను స్తుతించేవారుగా, స్తుతించేదానిగా ఉన్నావా? ఇప్పుడు మనకు
అందరికీ వందనాలు.
నీ నామములో యేసు ప్రభువా, యాడికి క్రైస్తవ కూడిక గృహం చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రం. ప్రభుత్వ శాఖల్లో, ప్రైవేట్ సంస్థల్లో, ట్రాన్స్పోర్ట్ వివిధ రీతిగా ప్రయాసపడుతూ ఉన్నారు, పని చేస్తున్నారు. ప్రతి డ్యూటీలో మీ కృపాక్షేమాలు ఉంచి క్షేమంగా నడిపించండి. ఈ వారంలో జరగబోయే కూడికలను మీరు ఆశీర్వదించండి. ఈ రాత్రి కుటుంబంతో కలిసి బందంపాడుకు నరసరావుపేటకు బయలుదేరుతుండగా మా ప్రయాణాన్ని బుధవారము, శనివారము, ఆదివారం.
వారం జరగబోయే ప్రత్యేకమైన కూడికలను మీరు ఆశీర్వదించండి. ఈ వారంలో ఆయా స్థలాలలో మీ కుమారులను పంపిస్తుండగా మీరు బయట నైనా పెద్దలను, వృద్ధులను, కుటుంబాలను, యవనస్తులను, యవనరాళ్ళను, సండే స్కూల్ బృందాన్ని, మేడాన్ని మీరు ఆశీర్వదించండి. ఆశిస్తున్నాము మీ చిత్తమైతే పైన ఒక చిన్న సండే స్కూల్ రూమ్ వేసుకున్నట్టు కూడా సహాయము మీరు చేయండి. రాజయ్య పెద్ద కుమారుడు బెంగళూరులో ఉంటూ ఉన్నాడు, ప్రయాణాలు దీవించండి. రెండవ వారిని కూడా దీవించండి, భార్య భర్తలు దీవించండి, కుటుంబాన్ని మీ రెక్కల కింద. అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఉన్నతమైన చదువులు చదివి ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారిని మీరు ఆశీర్వదించండి. డాక్టర్ ప్రవీణ్ నెల ముప్పై మరి వివాహము అద్భుతంగా జరుగుటకు మీ కృపను దయచేయండి. వధువు యొక్క బంధుమిత్రులు, వరుని యొక్క బంధుమిత్రులు దీవించండి. కార్డు ద్వారా, ఫోన్ ద్వారా, యూట్యూబ్ ద్వారా ఆహ్వానింపబడిన ప్రతి కుటుంబం సంతోషించినట్లుగా మీ కృపను దయచేయండి. చల్లటి వాతావరణంలో దయచేయండి. వివాహం చక్కగా జరుగుటకు అన్ని మార్గాలు సరళంగా దయచేయండి. పాల్ మరి నైనా డిగ్రీ పరీక్షలు పాస్ అయ్యాడు, సిఏ పరీక్షలు వచ్చే నెల. అలాగే జ్యోతిర్మయికి జూలై ఇరవై మూడు మరి పరీక్షలు ఉన్నాయి, మీ కృపను దయచేయండి. పరీక్షలు రాసిన పిల్లలను మీరు ఆశీర్వదించండి. సంఘము దినదినము క్షేమాభివృద్ధిలో అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎన్నయ్య తల్లి కుటుంబ శాంతమ్మ గారు, రంగా యొక్క అక్కమ్మ, వృద్ధులు ఉన్నారు, దీవించండి. పెద్దరాజు తల్లిని కూడా దీవించండి. నేను ఎటువంటి బలహీనతలు గురి కానివ్వకుండా కాపాడండి. పెద్దరాజు తల్లి కుటుంబాలలో ఉంటున్న ప్రతి విధమైన అవసరాలు కూడా ఆ మండలం నుండి ఉద్యోగం కొరకు, నేను ఉపాధి కొరకు, ఉన్నతమైన చదువు కొరకు బయలుపడి ఉంటున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి యవనస్తుడు యవనురాలను మీ రెక్కల కింద ఉంచుకొని కాపాడండి. Doctor Raj, doctor Shravani, doctor Appayya, నైనా జగదీష్ మరి వివాహాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. అద్భుతమైన సహాయం ఏఆర్ హాస్పిటల్ స్టాఫ్ను, యాజమాన్యాన్ని, పనివారు, అక్కడికి వస్తున్న ప్రతి పేషెంట్ను మీరు ముట్టిస్తే.
ప్రతి నెల వేల రూపాయలు చెల్లించాలి. మీరే అద్భుతమైన సహాయమును వారి ప్రియులు ఎక్కడ సమస్యలు చిక్కకుండా మీ కృపను యవన యవనస్తుల యొక్క జీవితాలలో మీ గొప్ప కార్యాలు జరిగించండి. పత్తికొండ యోహానంకుల్, రాజాబాయి వారి కుమారులు, వారి భార్యలు, వారి సంతానం, వారి కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానం, శ్రీరామూర్తి గారి కుమార్తెలు, కుమారులు దీవించండి. గుంటూరు, నంద్యాల, కర్నూలు, యాడికి, పెద్దరం, పొన్నూరు, కోనచెరువు సంఘాలందరినీ యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. అయినా మా కొరకు ప్రార్థిస్తూ మా అవసరాన్ని తీరుస్తూ వారి ప్రేమిస్తున్న ప్రతి వారిని మేము దీవించండి. డేవిడ్ భార్య కుమార్తెను దీవించండి. ప్రభు సంతాన విషయంలో మీ కృపను, దేవుని వృత్తిలో ఉన్నతమైన పదవులు ఆశిస్తున్నాము. రాబోయే దినాలలో సమీప ప్రాంతాలలో ట్రాన్స్ఫర్ అవడం మీ కృపను దయచేయండి. దేవుని పనిలో వాడబడినట్లుగా మీరే సహాయమును దయచేయండి. కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఈ రుణములు వాడు తీర్చుకుంటా మీ కృపను దయచేయండి. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ బయలుదేరుతున్నాం తండ్రి, ఆమేన్.